సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఐదుగురిని ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. కోటి నాలుగు లక్షల అరవై ఐదు వేల విలువైన రెండు వందల యాభై నాలుగు కిలోల గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న యూపీకి చెందిన ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. ముఠా కీలక నేత యూపీకి చెందిన ఠాకూర్ సచిన్ సింగ్గా గుర్తించారు. ఐదేళ్లుగా అరకులో గంజాయి కొనుగోలు చేసి ముంబై మీదుగా యూపీకి సప్లై చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గడిచిన మూడు నెలల్లోనే మూడుసార్లు గంజాయి స్మగ్లింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు.
ఈరోజు ఉదయం రాజేంద్ర నగర్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటి డీసీపీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న టీం అందరు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఒక ఇంటర్ స్టేట్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని మన ఓఆర్ఆర్ దగ్గర ఎగ్జిట్ సెవెంటీన్ సర్వీస్ రోడ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఇప్పుడు దొరికిన వాళ్ళు ఐదుగురు. వీళ్ళందరూ కూడా యూపీ స్టేట్ సంబంధించిన వాళ్ళు. ఈ గ్యాంగ్ లీడర్ ఠాకూర్ సచిన్ సింగ్ అని సుల్తాన్పూర్ జిల్లా యూపీకి చెందిన అతను. అతను తర్వాత అదే యూపీకి సంబంధించిన ప్రతాప్గఢ్లో ఉండే వినోద్ కుమార్ యాదవ్ అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ గంజాయి బిజినెస్లో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు అరకులో గంజాయి కొనటం, తర్వాత యూపీ, అప్పుడప్పుడు ముంబై ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ గంజాయిని అరకులో రాజు అనే వ్యక్తి దగ్గర కొని బేసిక్గా అక్కడ యూపీ తీసుకెళ్ళినప్పుడు ప్రతాప్గఢ్ డిస్టిక్లో అమిత్ సింగ్కి అక్కడ లోకల్లో ఇస్తుంటారు, అక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంటుంది. గత మూడు నెలల్లో మనం ఇప్పుడు చేసిన ఈ కొంత ఇంటరాగేషన్లో మూడు నెలల్లో వీళ్ళు ఒకసారి హండ్రెడ్ కేజెస్, ఒకసారి నైంటీ, ఒకసారి ఎయిటీ కేజెస్ ఇక్కడ అరకులో కొనటం జరిగింది. దాంట్లో కొంత యూపీ, మళ్ళీ కొంత ముంబై కూడా పంపించారు. అయితే రీసెంట్గా ఈ సచిన్ సింగ్ అనేవాడు ఈ ట్రాన్సాక్షను, క్యాష్ ఇదంతా ఫ్లో పెట్టుకొని ఇంకేదన్నా క్రైమ్ అవసరం వస్తే కూడా ఇన్వాల్వ్ అవుతానికి కూడా ప్రిపేర్ అయ్యి ఒక వెపన్ కూడా కొనటం జరిగింది. అది యూపీలోనే ప్రతాప్గఢ్ డిస్టిక్లోనే సునీల్ సింగ్ అనే వ్యక్తి దగ్గర వన్ ల్యాక్కి ఒక country made point three two pistol, తర్వాత ఒక లెవెన్ రౌండ్స్ తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి ఆ వెపన్ దగ్గ కొన్న దగ్గర నుంచి అతనే దీన్నే పెట్టుకొని క్యారీ చేస్తూ ఉన్నాడు ఈ ట్రాన్స్పోర్టేషన్లో.